ఒక దైవజనుడు అమెరికా దేశంలో d l moody అని, ఆ దైవజనుడు ఒక అందమైన సెలబ్రిటీ దగ్గరికి సువార్త చెప్పడానికి అపాయింట్మెంట్ తీసుకున్నాడు. 15 నిమిషాలు మాట్లాడడానికి. వారు గొప్పోళ్ళు కాబట్టి వాళ్ళని అడిగి వాళ్ళని కలవాలి, వాళ్ళతో మాట్లాడాలి. అయితే ఆ అమ్మాయి పలానా డేట్కి పలానా టైంకి రండి అని చెప్తే ఆ డేట్కి ఆ టైంకి ఆ పాస్టర్ గారు వాళ్ళ ఇంటికి వెళ్ళారు. వెళ్ళేటప్పటికి ఆ అమ్మాయి అంటుంది, ఏం తాగుతారు పాస్టర్ గారు, టీ తాగుతారా కాఫీ తాగుతారా? అమ్మ టీ కాఫీల కోసం రాలేదు, మీతో ఒక మాట మాట్లాడడానికి వచ్చాను. ఒక అత్యంత ప్రాముఖ్యమైన సంగతి మీతో దేవుడు చెప్పమని నన్ను పంపించాడు. ఏంటో చెప్పండి. అలాగని కాఫీ ఇచ్చింది. తాగుతూనే మాట్లాడుతున్నాడు ఆయన. అమ్మా, మీ యవన జీవితం యేసయ్యకి ఇవ్వాలి. పరలోకం అనేది ఉంది, నరకం అనేది ఉంది. యేసు ప్రభు మీ కొరకు ప్రాణం పెట్టాడు, రక్తం కార్చాడు. ఇదిగో అందం మోసకరం, సౌందర్యం వ్యర్థం, యెహోవా యందలి భయభక్తులు కలిగిన స్త్రీ కొనియాడబడుతుంది. మీ యవ్వన జీవితాన్ని ప్రభువుకి ఇవ్వండి తల్లి. ఈ ఫ్యాషన్లు, ఈ ఫ్యాన్ ఫాలోయింగ్ ఇవన్నీ శాశ్వతం కాదమ్మా. నీ జీవితాన్ని ప్రభువుకి ఇవ్వి, నీ పాపాలు ఒప్పుకొని ప్రభు సన్నిధిలో నమ్మకంగా జీవించడం ప్రారంభించు. ఇదిగో నువ్వు పాడవడం మాత్రమే కాకుండా అర్ధనగ్నంగా బట్టలు వేసుకొని నువ్వు అలాగ స్టేజీల మీద ఉంటుంటుంటే చాలామంది నిన్ను చూసి పాడైపోతున్నారు. నీ బ్రతుకు ప్రభువుకిస్తే నీ జీవితం ధన్యమవుద్ది అని దైవజనుడు ఎంతో చెప్తుంటే ఆమె ఏమన్నా తెలుసా, చాలా సున్నితంగా, పాస్టర్ గారు ఇదంతా నాకు తెలియదు అనుకుంటున్నారా? నాకు వాక్యాలన్నీ తెలుసు, బైబిల్ అంతా తెలుసు, యేసు ప్రభు గురించి నాకు అన్నీ తెలుసు. నేను కూడా యేసు ప్రభుని ఏమి దూరం పెట్టనే, నేను ఆయనకు ప్రార్థన చేసుకుంటాను. కానీ రక్షణ అయితే ఇప్పుడు పొందను, ఇప్పుడు పొందను. ఇప్పుడు అనుకో నాకు చాలామంది ఫ్యాన్స్ ఉన్నారు. ఇప్పుడు అనుకో నేను నడుస్తా వెళ్తున్నా నా వెనకాల బోల్డు మంది వస్తారు. ఎందుకంటే నా అందాన్ని బట్టి. కొద్ది కాలం పోయాక నా శరీరం ముడతలు పడిపోద్ది, నా జుట్టు తెల్లబడిపోద్ది, నా కళ్ళు లోపలికి పోతాయి, నా పళ్ళు ఊడిపోతాయి, నేను ముసల్దాన్ని అయిపోతాను. అప్పుడు నాకు ఫ్యాన్స్ తగ్గిపోతారు, నాకంటే అందగత్తులు రావచ్చు, వాళ్ళ వెనకాల తిరుగుతారు. ఆ టైంలో నేను యేసు ప్రభువుని రక్షకుడిగా అంగీకరిస్తాను. అప్పుడు బాప్తిజం తీసుకుంటాను, అప్పుడు నా జీవితాన్ని యేసు ప్రభుకి ఇస్తాను. ఏ ముసలోళ్ళని స్వీకరించడా దేవుడు అని అంటూ ఉంటుండగానే దైవజనుడు తాగుతూ తాగుతూ ఉన్న కాఫీని ఆమెకిచ్చాడు. అమ్మా ఈ కాఫీ తాగు. నా కాఫీ కప్పు నా దగ్గర ఉంది పాస్టర్ గారు, మీది మీరు తాగండి. లేదమ్మా తాగు.
లేదండి, మీది నేనెందుకు తాగుతాను? లేదు తల్లి తాగమ్మా అని మూడోసారి మరలా ఇస్తే ఆవిడ కోపంతో ఇలా కాఫీ కప్పు తీసుకొని నేలకేసి గట్టిగా కొట్టి, మీ ఎంగిలి కాఫీ తాగే అంత చీప్ బ్రతుకు అనుకుంటున్నారా నాది, నాకు అవసరం లేదని ఎసరగొట్టింది. ఎంత స్పీడ్గా ఆవిడ ఎసరగొట్టిందో అంతే స్పీడ్గా దైవజనుడు లేచి మాట్లాడుతున్నాడు. ఒకవేళ కొన్ని సంవత్సరాల తర్వాత నువ్వు కూడా నీ బ్రతుకంతా ఆడి దగ్గర ఈడి దగ్గర అక్కడ ఇక్కడ ఎంగిలి చేసేసుకొని చివర్లో యేసు ప్రభువా నా జీవితం తీసుకో అని అడిగితే యేసు ప్రభు కూడా నీ బ్రతుకును అలా ఎసరగొడితే నీ బ్రతుకేమవుద్దో ఒక్కసారి ఆలోచించుకో అని చెప్పగానే ఉన్న పళంగా మోకాళ్ళేసి యేసయ్యకి తన బ్రతుకు అప్పగించుకుంది. హల్లెలూయా. ఇదిగో చాలాసార్లు సాతాను అంటాడు, ఇప్పుడు కాదు, అప్పుడే వద్దు, ఇంకా చాలా కాలం ఉందే, లోకంలో ఎంజాయ్ చేయి అని పిలుస్తాడు. నువ్వు రక్షణ పొందడానికి వెళ్తున్న కొద్దీ వెనక్కి వెనకాల ఇంగో ఫరో సైన్యం ఎంతలా తరుముకుంటా వచ్చిందో అంతలాగా నిన్ను కూడా వెనకాల వెనకాల పడి తరుముకొని రావడానికి సిద్ధంగా ఉన్నాడు. ఎందుకంటే వాడు నరకంలో గుంపు తగ్గిపోద్దని, వాడు ఎలాగో నరకంలో కాలిపోబోతున్నాడు. ఆ నరకాగ్నిగుండంలో నిన్ను కూడా కాల్చేయడానికే సైతానుని వెనకాల వెనకాల పడుతున్నాడు. తమ్ముడు, చెల్లెమ్మ, అన్న, అక్క, అయ్యా, ఈ మాట ఇప్పుడు కన్నా విను. నిన్ను ప్రేమించే యేసయ్యా నీ కొరకు ప్రాణం పెట్టాడు. చేతిలో మేకులు కొట్టించుకున్నాడు, కాళ్ళలో మేకులు కొట్టించుకున్నాడు, తలలో ముళ్ళ కిరీటం పెట్టుకున్నాడు, పక్కలో బళ్ళె పోటు పొడిపించుకున్నాడు, శరీరం అంతా దున్నబడిపోయేంతలాగా యేసయ్య నీ కోసమే ప్రాణం పెట్టాడు. దేవుని బిడ్డ, ఎందుకో తెలుసా? నిన్ను ఆ నరక కోపం నుండి తప్పించి ఉన్నతమైన మోక్ష రాజ్యాన్ని చేర్చడం కోసం. హల్లెలూయా. ఆయనకిలాగా ప్రేమించే దేవుడు ఎవరూ లేరు. ఇదిగో ఆయన దగ్గరికి వస్తే, మారు మనసు పొందితే, నాకు ఈ ఐగుప్తు బ్రతుకొద్దు, నేను ఈ పాపాన్ని విడిచిపెడతాను అని అనుకొని ఎర్ర సముద్రం దాటగలిగితే, అంటే బాప్తిస్మపు అనుభవంలోకి రాగలిగితే, ఆ తర్వాత ఇదిగో వాళ్ళ కోసం ఆకాశం నుండి మన్నా కురిసిందంట, వాళ్ళ కోసం అద్భుతంగా ఇదిగో బండ చీలి నీళ్ళు ఇచ్చిందంట, వాళ్ళ కోసం వాళ్ళు వెళ్తుంటే చెప్పులు అరగకుండా దేవుడు కాపాడాడంట, వాళ్ళ వస్త్రాలు వాళ్ళతో పాటు ఎదిగేటట్లు చేశాడంట, ఇదిగో అడవి మృగాల నుండి ఏ హాని కలగకుండా కాపాడాడంట. కనాను యాత్ర వరకు వెళ్ళే వరకు దేవుని మేఘం వారిని నడిపించుకుంటా వెళ్ళారంట. హల్లెలూయా. ఈ మేఘం ఏంటో తెలుసా? పరిశుద్ధాత్ముడే.
నువ్వు మారు మనసు పొంది వాక్యానుసారమైన బాప్తీసం తీసుకుంటే పరిశుద్ధాత్మ దేవుడు ఇంగో నీలోనుకొచ్చి నిన్ను మోక్షానికి నడిపించబోతున్నాడు. ఇదిగో ఇది అశాశ్వతమైన లోకం, శాశ్వతమైన లోకం మనకి పరలోకంలో ఉంది దేవుని బిడ్డలారా. ఇదిగో ఇప్పటికే ఆలస్యం అయిపోయింది, ఇప్పటికే కొంతమంది దూరం అయిపోయారు దేవుడికి. ఈ కోటాల్లో ప్రభు ప్రేమతో పిలుస్తున్నాడు, నిన్నే పిలుస్తున్నాడు తల్లి, నిన్నే పిలుస్తున్నాడు. ఇంకా ఆలస్యం చేయకు. ఈరోజు దాటితే రేపు మరలా ఇలాంటి అవకాశం రాకపోవచ్చు. ఈ రాత్రే కనుక ప్రభు వచ్చేస్తే నేను పరలోకం వెళ్ళిపోవడానికి సిద్ధంగా ఉన్నాను. నీకు అలాంటి నిరీక్షణ ఉందా? అలా వెళ్ళిపోతాననే నమ్మకం నీకుందా? ఒకవేళ లేకపోతే ఈ రోజే సరి చేసుకో. ఇంకా రక్షణ పొందకపోతే ఇదే చివరి రోజు అనుకుని రక్షణలోకి రా దేవుని బిడ్డ.